ఆగస్టు 9 శుక్రవారము చాలా విశిష్టమైన రోజు. ఆ రోజున నాగ పంచమి వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, ఆగస్టు 9. ఎందుకంటే ఇది ఇంపార్టెంట్. కాలసర్ప దోషం వల్ల, రాహు వల్ల, కేతు వల్ల మనం చాలా చాలా కష్టాలు అనుభవిస్తుంటాము. గ్రోత్ అనేది లేకుండా అక్కడే ఉండిపోతాము. తెలియని హెల్త్ ఇష్యూస్, అసలు గ్రోత్ అనేది లేకుండా చాలా చికాగ్గా ఉంటుంది. అట్లాంటి కష్టాల నుంచి మనం బయటపడడానికి ఇది చాలా మంచి అవకాశము. ఆ రోజు మీరు శివాలయంలో కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో కానీ మనకి నాగపడిగలు, జంట నాగులు ఉంటాయి. వాటికి అభిషేకం చేపించి నెయ్యిని నైవేద్యంగా పెట్టండి. ఇంకా కుదరని వాళ్ళైతే ఏం చేస్తారంటే ఇంట్లో కూర్చొని మీరు ఫ్రెష్ అయ్యాక 12 నామాలు, ఒక్క 12 నేమ్స్ జపించండి. చాలా పాజిటివ్ రిజల్ట్స్ అయితే చూస్తారు పక్కాగా. ఫస్ట్ ఏంటంటే Anantha, second Vasuki, third Shesha, fourth Kamalam, fifth Kambala, sixth Karkotaka, seventh Ashwatthara, eighth Dhritarashtra, ninth Shankhapal, 10th Kaliya, 11th Takshaka, 12th Pingala. ఈ నామాలు జపించి అట్లీస్ట్ 21 టైమ్స్ అన్నా కష్టాలన్నీ దూరం చేసుకొని సక్సెస్ వేలో బ్లైండ్గా వెళ్ళిపోండి.